అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల ముప్పయో తేదీన ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త అయితే రాబోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళకి వీడియో చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు మరలా మరలా నా వీడియోస్ యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి జనవరి సారీ డిసెంబర్ ముప్పై తేదీన తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎవరైతే సినీ నిర్మాతలు ఉన్నారో హీరోలతో అయితే మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. సో దానికి సంబంధించి సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, రేట్లు పెంచడం లాంటివి ఉండవు అనేది తేల్చేయడం జరిగింది. అయితే ఈ డిసెంబర్ ముప్పైలో ఆసరా పెన్షన్ల మీద ఎందుకు వస్తుందంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక జనవరి ఒకటి నుంచి ఆల్రెడీ ఆగస్టు సారీ ఈ యొక్క సంక్రాంతి పదిహేనో తేదీన పద్నాలుగో తేదీన రైతు భరోసా విడుదలైతే చేపడతారు. దానికి ఎంత అవుతుంది ఆ మొదలు తెలుపుతారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, రేషన్ కార్డు లేకపోయినా ఇవ్వాలి, భార్య లేని వారికి కూడా భర్త ఉన్న ఒకే ఒక ఆయన ఉంటే ఆయనకు కూడా ఇల్లు ఇవ్వాలి, పిల్లలు కలిగి ఉంటారు కానీ కానీ చాలా రూల్స్ అని తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకాలన్నీ కూడా అప్పుడైతే అప్లై చేస్తే మనకి జనవరి నెలలో అయితే అమలు చేస్తారు. మరి పెన్షన్ల కోసం ప్రకటన ఎప్పుడు వస్తుంది అంటే దానికి ఒక కారణమైనా ఉండాలి, లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికలైనా రావాలి, అప్పుడే ఈ పెన్షన్ల పెంపు అనేది అయితే ఉండటం అయితే జరిగింది. అయితే ఆ రోజు నుంచి పెంచుతాం అని అయితే ఒక మాట అయితే మనకి ఈ ముప్పై తేదీన అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ ముప్పై తేదీన అవకాశం ఉన్నట్లయితే సదరం స్లాట్లు అయితే ఓపెన్ అయినాయి. సదరం స్లాట్లు అంటే ఎవరైతే వికలాంగులు ఉంటారో, సో ఎవరైతే డబల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వారు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎవరైతే మతిస్థిమితం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అట్ the same time వికలాంగతత్వం ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వయసు దాటిన వాళ్ళు, వయసుకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అప్డేట్ వస్తుంది, నేను వీడియో చేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.